Crime Counter News ఛానల్కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం పి ఎమ్ శ్రీ ఎంపీపీఎస్ Bothalapalem పాఠశాలలో శుక్రవారం ఉదయం 10 గంటలకు వందే మాతర గేయానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా జయంతి వేడుకలు ప్రధానోపాధ్యాయుడు ప్రగడ శేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వందే మాతర గేయాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు పూలా సింగ్ మాట్లాడుతూ వందే మాతర గేయం జాతీయ ఉద్యమానికి సంబంధించి ప్రత్యేక స్థాయిలో స్ఫూర్తి నింపిందని, వందే మాతర గేయం 1876లో బంకించంద్ర చటర్జీ ఆనంద్ మఠ్ నవల్లో రచించారని, 1882లో మొదటిసారిగా పాడటం జరిగిందని, వందే మాతరం అంటే మాతృభూమికి నమస్కారం అని అర్థం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి బాబు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పూలా సింగ్, మాధవి, ఝాన్సీ, అంగన్వాడీ టీచర్లు జానకమ్మ, ప్రేమలత మరియు సైదులు, మార్తమ్మ, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
Good morning all of you. ఈ రోజు నాటికి 2025 సంవత్సరం నాటికి వందే మాతరం గేయం 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. ఈ వందే మాతరం గేయాన్ని బంకిం చంద్ర చటర్జీ అనే కవి దీన్ని రాయడం జరిగింది. దీనిని 1882లో రాయడం జరిగింది. 1876లో రాయడం జరిగింది. 1882లో దీనిని పాడడం జరిగింది. ఇది ఒక దేశభక్తి గేయంగా మనం దీనిని ప్రతిరోజు పాఠశాలలో కానీ అన్ని ప్రభుత్వ సంస్థలలో కానీ పాడుతున్నాం. అసలు వందే మాతరం అంటే ఏంది? వందే మాతరం అంటే తల్లికి వందనం అని అర్థం. మన భరతమాతకు వందనం అని అర్థం. అంటే మన భరతమాతను పవిత్రమైనటువంటి దేవతగా మనం అభివర్ణిస్తున్నాం, పూజిస్తున్నాం. అలాగే దీనిని దేశభక్తి గీతంగా మనం పరిగణిస్తున్నాం. ఇది మన భారతదేశ స్వాతంత్ర సమరయోధులకు ప్రేరణగా నిలుస్తుంది ఈ గేయం. ఈ గేయాన్ని అర్థం ఏంటిదంటే, మన దేశంలో ఉన్న వాళ్ళందరూ ఐక్యత్యంగా, ధైర్యంగా, దేశభక్తిని కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరూ ఈ దేశానికి సేవ చేయాలి. దేశంలో ఉన్నటువంటి అందరూ ఐకమత్యంతో, సమానత్వంతో, సౌభ్రాతృత్వంతో కలిసిమెలిసి ఉండి ఈ దేశానికి సేవ చేయాలని, అలాగే ఈ దేశంలోని ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరుడు దేశానికి సేవ చేయాలని, దేశభక్తిని కలిగి ఉండాలని, అలాగే మన దేశకు సేవ చేస్తూ మన దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి నదులను, అనేకమైనటువంటి అన్ని రాష్ట్రాలు అంతా సుఖ సంతోషంతో వర్ధిల్లాలని ఇది మన గేయం చెబుతుంది. ఇది మన దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రాష్ట్రాలు, అనేకమైనటువంటి ప్రాంతాలు, ప్రతి ఒక్కరూ కులం, మతము, ధర్మం తేడా లేకుండా అందరూ దేశ సేవను కలిగి ఉండాలి, భరతమాతను పూజించాలి. అందరూ మనం సేవ చేస్తూ భరతమాతకు మనం ఒక దేశ పౌరుడిగా, ఒక దేశ సేవకుడిగా సేవాభావం కలిగి ఉండాలని ఈ దేశభక్తి గీతం వందే మాతరం చెబుతుంది. ఇది ఈ వందే మాతరంలోని మొదటి రెండు చరణాలు మన జాతీయ గీతంగా ఆమోదించబడ్డాయి. దీనిని మన దేశంలో మొదటి రెండు చరణాలంటే వందే మాతరం, వందే మాతరం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనిని పాఠశాలలో మనం పాడుతున్నాం. దీని గురించి దీని వలన అర్థం ఏంటిది? మనం దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుణ్ణి, ప్రతి మన భరతమాతను తలుచుకుంటున్నాం. మనమంతా మీ బిడ్డలం, ఈ దేశానికి మీ బిడ్డలం, మేము సేవ చేస్తాం, మేమంతా కష్టపడి చదువుతాం, ఈ దేశానికి మా దేశంగా భరతమాతను పూజిస్తూ ఉంటాం. ఇది చాలా గొప్పతనం. మన ఈ వందే మాతరం గేయానికి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు గుర్తింపు వచ్చింది. ఈ గేయం యొక్క గొప్పతనం అనేక మంది అనేక సార్లు చెప్పడం జరిగింది. ప్రతి ప్రాంతాన్ని వర్ణిస్తూ చాలా గొప్పగా, ఘనంగా వివరించడం జరుగుతుంది ఈ వందే మాతరం గేయం. నేటితో 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం ఈ గేయాన్ని ఈరోజు 10 గంటలకు పాడాలని చెప్పడం జరిగింది. దీంతో మన దేశభక్తి, దేశ సామరస్యం, ఐక్యత ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది, పెంపొందిస్తుంది.